మన ఆరాధన కొరకై దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం 19వ అధ్యాయంలో మన ప్రభువును గూర్చిన సంగతులు మనం విందాం. సమూయేలు రెండవ గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. 19వ అధ్యాయము 11వ వచనం. రాజైన దావీదు ఇది విని యాజకులగు సాదోకునకును అబ్యాతారునకును వర్తమానము పంపి, ఇశ్రాయేలు వారందరూ మాట్లాడుకొను సంగతి నగరిలో ఉన్న రాజునకు వినబడెను కనుక, రాజును నగరికి మరలా తోడుకొని రాకుండా మీరెందుకు ఆలస్యము చేయుచున్నారు? మీరు నాకు ఎముకనంటినట్టియు మాంసమునంటినట్టియు సహోదరులై ఉండగా, రాజును తోడుకొని రాకుండా మీరెందుకు ఆలస్యము చేయుచున్నారని యూదావారి పెద్దలతో చెప్పుమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు అమాశా యొద్దకు దూతలను పంపి, నీవు నాకు ఎముక వంటి బంధువుడవు, మాంసము వంటిన బంధువుడవు కావా? యోవాబునకు బదులు నిన్ను సైన్యాధిపతిగా నేను ఖాయపరచని యెడల దేవుడు గొప్ప అపాయము నాకు కలగ చేయునుగాక అని చెప్పుడని. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వచనాల్లో, ఈ అధ్యాయంలో, సమూయేలు రెండవ గ్రంథం 19వ అధ్యాయంలో ఇవి దావీదును గూర్చిన సంగతులు అయినప్పటికీ ఇందులో మన ప్రభువును గూర్చిన కొన్ని సంగతులు మనం విందాం. ఇక్కడ దావీదు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నేను మీకు బంధువుడను అన్నాడు. నేను మీకు బంధువుడను, రక్త సంబంధిని, శరీరము నంటినట్టియు ఎముకను అంటినట్టియునైన బంధువుని నేను, రక్త సంబంధిని, బంధువు. రక్త సంబంధులు అంటే దగ్గటోళ్ళు అనమాట.
కాబట్టి ఇక్కడ దావీదు ఇశ్రాయేలు ప్రజలకు ఎలా ఉన్నాడంటే ఒక బంధువుగా ఉన్నాడు. ఆ సంగతి బయలుపరిచాడు. నేను మీకు బంధువును కదా అన్నాడు. అట్లయితే ఈ అధ్యాయంలో మన ప్రభువు కూడా బంధువై ఉన్న మన ప్రభు, బంధువై ఉన్న ప్రభువును ఈ ఉదయకాలం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు మన ప్రభు? మనకు బంధువు. అయితే మన ప్రభువు ఎలా మనకు బంధువు అయ్యాడు? ఆ సంగతులు మనము ఆలోచన చేసి మనం ప్రభువును ఆరాధన చేసుకోవాలి. దావీదేమన్నాడు? ఎముకనంటినట్టియు మాంసమునంటినట్టియు అయిన బంధువు. మీ ఎముక నా ఎముక, మీ మాంసం నా మాంసం ఒకటి. కాబట్టి మనం రక్త సంబంధికులం, మనం బంధువులమని దావీదు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి పలికిన మాట. ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడు ఈ మాట ఎప్పుడు అంటున్నాడంటే, అబ్షాలోము యుద్ధంలో చనిపోయిన తర్వాత తిరిగి దావీదు యెరూషలేముకు రావాలని ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. అందుకే మరి ఇంతవరకు వాళ్ళు తిరుగుబాటు చేశారు కదా, ఇశ్రాయేలు ప్రజలు అబ్షాలోము పక్షం వహించి దావీదు మీద తిరుగుబాటు చేశారు, దావీదుకు వ్యతిరేకంగా ఉన్నారు. అయితే వాస్తవానికి దావీదు వారిని శత్రువులుగా ఎంచాలి కానీ శత్రువులుగా ఎంచలే, బంధువులుగా ఎంచాడు. నేను మీకు బంధువును, మీరు నాకు బంధువులని బంధువుగా ఎంచాడు, శత్రువుగా ఎంచలేదు ఇశ్రాయేలులను. ఇది దావీదులో ఉన్న ప్రేమను మనం చూడగలుగుతున్నాం. అలాగైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనకు బంధువు అయ్యాడు. మన సమీప బంధువుగా మన ప్రభు అయ్యాడు. ఎలా అయ్యాడంటే, మనలాంటి మాంసం తీసుకొని లోకానికి ఆయన వచ్చాడు, మనలాంటి శరీరము తీసుకొని లోకానికి వచ్చాడు ఆయన. మొదటిది, ఆయన మన కొరకై శరీరము దాల్చుకొని వచ్చాడు. మనకు బంధువు కావాలంటే మనలాంటి శరీరము తీసుకొని ఆయన లోకానికి వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనంలో మన ప్రభువు మన కొరకు శరీరమయ్యాడు. The word became flesh. వాక్యమై ఉన్న దేవుడు మన కొరకు శరీరము దాల్చెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం చూడండి. శరీరము దాల్చిన ప్రభువు.
మనకు బంధువు కావాలంటే ఆయన ఏం కావాల్సి వచ్చింది? శరీరము దాల్చుకొని రావాల్సి వచ్చింది. చూడండి, మన ప్రభు ఆయన శరీరము దాల్చక ముందు ఏమై ఉన్నాడు ఆయన? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆయన శరీరము దాల్చక ముందు ఏమై ఉన్నాడంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. కాబట్టి ఇక్కడ మన ప్రభు ఆయన శరీరము దాల్చక ముందు ఏమై ఉన్నాడంటే వాక్యమై ఉన్నాడు. వాక్యమై ఉన్నాడు, సృష్టికర్త అయి ఉన్నాడు. అలాంటి మహనీయుడు మనకు బంధువు కావడానికి ఆయన శరీరము దాల్చుకొని వచ్చాడు. 14వ వచనంలో ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి ఇక్కడ మన ప్రభు మన కొరకై శరీరము దాల్చాడు. వాక్యమై ఉన్న ప్రభువు శరీరము దాల్చుకొని వచ్చాడు. ఇది ప్రభు చేసిన గొప్ప పని. మనకు బంధువు కావడానికి ఆయన శరీరము దాల్చాడు. రెండవది ఆయన శరీరము దాల్చి ఏం చేశాడు? తన శరీరాన్ని చూడండి, మనకు బంధువు కావడానికి ఆయన శరీరం ఏం చేశాడు? హెబ్రీ పత్రికలో చూడండి, రెండో మాట విందాం. ఒకటి, ఆయన శరీరము దాల్చెను. రెండవది, ఆయన శరీరముతో ఆయన మన పట్ల ఏం చేశాడో ఆ సంగతులు విందాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం, 13వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. హెబ్రీ పత్రిక 13:12, 13:12 చూడండి. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరం వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళెదము. ఈ వచనాల్లో ఆయన తన స్వరక్తముతో చేసిన పని, ఆయన శరీరం శిలువకు అప్పగించబడి తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరిచాడు. కాబట్టి యేసు ప్రభువు శరీరము దాల్చాడు. రెండవది, తన స్వరక్తముతో మనను పరిశుద్ధులుగా చేశాడు.
మనను బంధువుగా చేసుకోవడానికి, ఆయన మనకు బంధువు కావడానికి, మనం ఆయన బంధువులుగా ఉండడానికి, ఆయనకు మనకు సంబంధం కుదరడానికి, ప్రియులారా, ఆయన దేవుడు, మహిమదేహముతో ఉన్నవాడు. అలాంటి మహనీయుడు మనకు బంధువు కావాలంటే ఆయన మనలాంటి శరీరం తీసుకుని రావాల్సి వచ్చింది. కాబట్టి ఇందులో ఒకటి, ఆయన శరీరము దాల్చుకొని వచ్చాడు. రెండవది, ఆయన రక్తము చేత మనల్ని పవిత్రపరిచాడు. కాబట్టి మనం చదువుకున్న ఈ వచనంలో హెబ్రీ పత్రిక 13:12లో, ప్రియులారా, ఆయన తన రక్తముతో మనల్ని పవిత్రం చేశాడు, పరిశుద్ధపరిచాడు, పరిశుద్ధపరిచాడు. ఇది ప్రభువు చేసిన రెండవ పని. మూడవదిగా ఇప్పుడు ఆయన మనల్ని బంధువులు అని పిలుస్తా ఉన్నాడు. ఆయన పిలుపు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం చూడండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. 2వ అధ్యాయము 11వ వచనం చూడండి. పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒకటే మూలం. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక. ఇప్పుడు కలిపాడు చూడండి, బంధువులు. బంధువుగా ఎట్లా కలిపాడు ఆయన? మనల్ని ఏమన్నాడు ఆయన? సహోదరులు అని పిలిచాడు ఆయన. అసలు మనం ఆయన సహోదరులం అవుతామా? మనం ఎక్కడ, ఆయన ఎక్కడ? ఆయన మహనీయుడు, ఆయన గొప్పవాడు, ఆయన సృష్టికర్త, సర్వలోకాన్ని కలగజేసిన సృష్టికర్త, బుద్ధి జ్ఞానములు కలిగిన వాడు, సకల ఐశ్వర్యములు కలిగిన వాడు, సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు. అలాంటి మహనీయుడు మనల్ని ఏమంటున్నాడు ఆయన? సహోదరులని పిలుస్తున్నాడు. బంధువుగా చేసుకున్నాడు, బంధువుగా కలిపేశాడు. పిల్లలారా, కొన్నిసార్లు ఒక సంగతి ఆలోచన చేద్దాం. ఒక పెద్ద పై ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, పెద్ద పై ఆఫీసర్ ఉన్నాడు, తన కింద చిన్న ఉద్యోగస్తులు ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి, తన కింద ఉన్న చిన్న ఉద్యోగస్తులు ఈ పెద్ద పై ఆఫీసర్ కంటే వయసులో వీళ్ళు పెద్దోళ్ళే.
వయసులో పెద్దోళ్ళే. ఎవరు? కిందున్న అధికారులు, కిందున్న ఉద్యోగస్తులు, పై ఆఫీసర్కు కిందున్న ఉద్యోగస్తులు వయసులో పెద్దోళ్ళే అయినప్పటికీ ఈ పై ఆఫీసరు వీళ్ళు నాకంటే వయసులో పెద్దోళ్ళని ఏమైనా గౌరవిస్తాడా? ఈయన హోదా చూసుకుంటాడు, వయసు కాదు ఇక్కడ, హోదా చూసుకొని నాది కేటగిరీ పెద్దది, నా ఉద్యోగం పెద్దది, అందుకోసము తన కింద పనిచేసే ఉద్యోగస్తులు వాళ్ళు వయసులో పెద్దవాళ్ళైనప్పటికీ పేరు పెట్టి పిలుస్తాడు. అవునా? పేరు పెట్టి పిలుస్తాడు. అంటే ఆయన పై ఆఫీసర్ కాబట్టి తగ్గించుకోలేకపోతున్నాడు, కిందున్న వారిని పేరు పెట్టి పిలుస్తాడు. కానీ ఇక్కడ చూడండి, మన ప్రభువు చూస్తే ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చున్నవాడు, ఆయన అత్యున్నతుడు, అందరికంటే పై స్థానంలో ఉన్న ప్రభువు శరీరులమైన మనల్ని, మంటివారమైన మనల్ని సహోదరులు అని పిలుచుటకు సిగ్గుపడ లేదు. సహోదరులు అంటే ఏంటి అర్థం? సమానంగా ఉన్న వాళ్ళని అర్థం. వాస్తవానికి మనం దేవునితో సమానమవుతామా చెప్పండి? ఇద్దరు అన్నదమ్ములు, ఒక తల్లి గర్భంలో పుట్టిన వారు సహోదరులు, సమానత్వం వారిలో ఉంది. కానీ యేసు ప్రభు మనల్ని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక. కాబట్టి ఇందులో మన ప్రభు యొక్క త్యాగం, మన ప్రభువు మన పట్ల చూపిన ప్రేమ త్యాగంగా కనపడుతుంది. ఆయన ఎంత గొప్ప త్యాగమో చూడండి, మనలో ఆయన ఎంత గొప్ప ప్రేమ చూపాడో చూడండి. కాబట్టి ఉదయకాలం ప్రియులారా, మన ప్రభు యొక్క ఆ సమర్పణ త్యాగాన్ని గుర్తు చేసుకుందాం. మన బంధువులుగా చేసుకొని సహోదరులని పిలుస్తా ఉన్నాడు. మత్తయి సువార్తలో కూడా చూడండి, మత్తయి సువార్తలో కూడా కొన్ని వచనాలు చూద్దామా? లేదంటే దానికంటే ముందు కీర్తన గ్రంథంలో కూడా కొన్ని వచనాలు చదివితే మంచిదే. కీర్తన గ్రంథంలో 22వ కీర్తన, 22వ కీర్తన 22వ వచనం చూడండి. 22వ కీర్తన 22వ వచనంలో, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజము మధ్యను నిన్ను స్తుతించెదను.
ఇక్కడ కూడా ఈ మాట 22వ కీర్తన, ఇది ప్రభు పలికిన మాటే. ఈ 22వ కీర్తన మెస్సయ కీర్తన అంటారు దీన్ని, ప్రభువుకు సంబంధించిన కీర్తన. కాబట్టి ఇక్కడ కూడా యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచేదను అని తండ్రితో, పరలోకపు తండ్రి అయిన దేవునితో కుమారుడైన క్రీస్తు మాట్లాడిన మాట ఇది. నీ నామమును నా సహోదరులకు అన్నాడు చూడండి. కాబట్టి యేసు ప్రభు మనల్ని ఏమన్నాడు? సహోదరులని పిలుచుటకు సిగ్గుపడలేదని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత మత్తయి సువార్త 12వ అధ్యాయం కూడా చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 48వ వచనం చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 48వ వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 48వ వచనం. 12:48లో, అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లి, నా సహోదరులు, పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. కాబట్టి ఈ వచనంలో మన ప్రభువు శిష్యుల వైపు చూపి, వీరే నా సహోదరులు, వీరే నా తల్లి అంటున్నాడు. కాబట్టి ఇందులో కూడా మన ప్రభు పిలుపును మనం చూస్తున్నాం. 28:10 కూడా చూడండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. 28:10 కూడా చూడండి. యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడి అనెను. కాబట్టి ఈ వచనంలో కూడా ఏముంది? యేసు ప్రభు ఏమన్నాడు? నా సహోదరులు అని పిలుస్తున్నాడు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత చెప్పిన మాట ఇది, నా సహోదరులు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు మనకు ఆయన బంధువు అయ్యాడు, మనం ఆయన బంధువులమైపోయాం. ఈ ఉదయకాలం బంధువై ఉన్న మన ప్రభు సమూయేలు రెండవ గ్రంథం 19వ అధ్యాయంలో దావీదు ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలతో బంధుత్వం కలుపుకున్నాడో, మీరు నా బంధువు, నా ఎముక వంటి వారు, నా మాంసం వంటి వారు, మీరు నా బంధువులు, నేను మీ బంధువునని ఎలా కలిపాడు? వారిని ఎందుకు కలిపాడు అలాగూ? వాళ్ళు శత్రువులైనప్పటికీ, తిరుగుబాటు చేసినప్పటికీ దావీదు వారిని ప్రేమించి, నేను మీ బంధువును, మీరు నా బంధువులని పలికిన మాట, అందులో మన ప్రభువును కూడా చూస్తున్నాం. ప్రియులారా, మట్టివారమైన మనల్ని, శరీరులమైన మనల్ని మన ప్రభువు తన బంధువులుగా చేసుకోవడానికి ఒకటి, ఆయన శరీరము దాల్చవలసి వచ్చెను. రెండవది, ఆయన రక్తము చిందించాల్సి వచ్చెను. మూడవది, ఆయన మనల్ని సహోదరులని పిలుచుట. ఇది ప్రభువులో ఉన్న తగ్గింపు. ఈ సంగతులు మనం గుర్తు చేసుకొని మనం ఈ ఉదయకాలం ప్రభువును ఆరాధన చేద్దాం. అందరూ తలలు వంచండి, ప్రభువును మనం ఆరాధన చేద్దాం.